హాయ్ అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో చాలా అంటే చాలా టేస్టీగా పెసరపప్పు చారుని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ పెసరపప్పు చారు చేసుకొని తిన్నారు అంటే ఒంటికి చలవ చేస్తుంది, చాలా హెల్దీ కూడానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ పెసరపప్పు చారుతోని వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు కర్రీస్ ఏమీ అవసరమే లేదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ పెసరపప్పు చారుతోనే మొత్తం అన్నం అంతా తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. సో ఇంత టేస్టీగా ఉండి ఈ పెసరపప్పు చారుని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఇప్పుడు వీడియోలో చూసేయండి. పెసరపప్పు చారు ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోండి. అందులోకి 1 కప్పు వరకు పెసరపప్పును వేసుకొని ఈ పెసరపప్పుని లైట్గా ఫ్రై చేసుకోండి. పెసరపప్పు అనేది ఇలా ఫ్రై చేసుకొని పప్పుచారు పెట్టుకున్నారంటే చాలా రుచిగా ఉంటుందండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పెసరపప్పుని 3 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, పెసరపప్పుని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసుకొని ఇందులో నీళ్లు పోసుకొని పెసరపప్పును బాగా కడిగి తీసుకోండి. నీళ్లు పోసిన వెంటనే చెయ్యి పెట్టొద్దండి, కాలిపోతుంది. ఆ వాటర్ వంపేసుకొని మళ్ళీ తిరిగి నీళ్లు పోసుకొని అప్పుడు బాగా కడుక్కోండి. కడిగి నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు నీళ్లు పోసుకోండి. నీళ్ళు వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు 4 లేదా 5 వేసుకోండి. మీడియం సైజు ఉన్న 2 టమాటీలు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక్క ఉల్లిపాయని తీసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులో 2 రెమ్మల వరకు కరివేపాకుని వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోండి. ఇప్పుడు వేసుకునేవన్నీ పప్పుతో పాటు ఉడికించి తీసుకున్నామంటే ఈ పప్పుచారు రుచి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టుకోండి. 3 లేదా 4 విజిల్స్ వేయించుకోండి. పెసరపప్పు అనేది తొందరగా ఉడికిపోతుంది కాబట్టి 3-4 విజిల్స్ సరిపోతుంది. పప్పు అనేది ఉడికిలోపు చింతపండుని నానబెట్టుకుందామండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నీళ్ళు పోసుకొని నానబెట్టుకోండి. చూసారు కదా, ఈలోపు పప్పు కూడా ఉడికిపోయింది. కుక్కర్ విజిల్స్ వచ్చేసాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్లో గాలి మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూద్దామండి. చూసారు కదా, ఇలా ఉడికించుకున్న పప్పుని గరిటతో కానీ మ్యాషర్తో కానీ బాగా మ్యాష్ చేసి తీసుకోండి. చూసారు కదండి, పెసరపప్పుని ఇలా మెత్తగా మెదుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసాన్ని వేసుకుందాం. చింతపండు రసం తీసుకున్న తర్వాత ఇందులోకి సరిపడగా నీళ్లు పోసుకోండి. పలచగా కావాలి అనుకుంటే కాస్త నీళ్ళు ఎక్కువ పోసుకోండి, లేదు చిక్కగా కావాలంటే తగ్గించి పోసుకోండి. నేనైతే ఇప్పుడు ఇందులోకి 2 గ్లాసుల వరకు నీళ్ళు అయితే పోసుకున్నానండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోండి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోండి.
ఇప్పుడు ఇలా స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దీన్ని బాగా మరగనివ్వాలండి. కనీసం ఈ పప్పుచారుని 7-8 నిమిషాల పాటైనా మరగనివ్వాలండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఇలా పప్పుచారు సగం మరిగేటప్పుడు పచ్చి కరివేపాకు 2 రెమ్మలు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మరిగించుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పప్పుచారు మరుగుతుంటేనే ఇల్లంతా మంచి వాసన వస్తుందండి. ఈ పప్పుచారుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకోండి, పెసరపప్పు అనేది అడుగు పెట్టే అవకాశం ఉంటుంది. చూసారు కదండి, ఈ పప్పుచారుని 7-8 నిమిషాల పాటు బాగా మరిగించుకున్న తర్వాత ఈ పప్పుచారులకి పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు మరోవైపు గిన్నెని పెట్టుకోండి. అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకోండి. 4 లేదా 5 వెల్లుల్లి రేకలు దంచి వేసుకోండి. ఒక 3 ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. వీటిని కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని తీసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. ఏ పప్పు చారులోకైనా ఉల్లిపాయ పోపులో వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఈసారి ట్రై చేయండి. ఇలా ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మరుగుతున్న పప్పుచారుని పోపులోకి వేసేసుకోండి. పోపులో పప్పుచారు వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలిసిలాగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మరగనివ్వాలండి. ఇలా మరగనిస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో చివరిగా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి. ఆ వీడియో స్కిప్ అయింది నాకు, మీరు వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పప్పుచారుని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, వేడి వేడిగా పెసరపప్పు చారు అయితే తయారైపోయిందండి. మనకి ఈ పప్పుచారు అనేది పులుపు, ఉప్పు, కారం అన్నీ బాగా వేసుకొని పప్పుచారు చేసుకున్నారంటే ఇంకేమీ అవసరం లేదండి, అంత రుచిగా ఉంటుంది. ఏమీ లేకపోయినా ఈ ఒక్క పప్పుచారుతోనే కడుపు నిండుగా తిని వచ్చండి, అంత రుచిగా ఉంటుంది. అంతేనండి, ఈరోజు చెప్పుకున్న ఈ పప్పుచారు రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు, మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.